ఓం శ్రీ గణేశాయ నమః. అస్య శ్రీరామరక్షస్తోత్ర మంత్రస్య బుధకౌశిక ఋషిః, శ్రీ సీతారామచంద్రో దేవత, అనుష్టుప్ ఛందః, సీతాశక్తిః, శ్రీమాన్ హనుమాన్ కీలకం, శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షస్తోత్ర జపే వినియోగః. భావం: ఈ రామరక్ష స్తోత్రానికి ఋషి బుధ కౌశికుడు, దేవతలు సీతారాములు, శక్తి సీత, కీలకం హనుమంతుడు. దీని వినియోగం శ్రీరామచంద్రుని ప్రసన్నత కొరకై ఉన్నది. అందుకే రామరక్ష స్తోత్ర జపంలో దీని వినియోగం ఉంది. ధ్యానం. ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢసీతాముఖకమలమిళల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదత మురుజటమండలం రామచంద్రం. భావం: ధనుర్బాణాలను ధరించినవాడు, బద్ధ పద్మాసన విరాజమానుడు, పీతాంబరధారి, నూతన కమల దళాలతో స్పర్ధ కలిగి ఉన్న ప్రసన్న నయనుడు, వామ భాగాన విరాజిల్లు సీతాముఖ కమలంతో కలిసి ఉన్నవాడు, ఆజానుబాహువు, మేఘశ్యాముడు, వివిధాలంకార విభి విభూషితుడు, విశాల జటాజుటాధారి అయిన రామచంద్రుని ధ్యానించాలి.